ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
వచ్చే నెల మీ సంఘములో మన సమస్త పాస్టర్స్, అదేవిధంగా పాస్టమ్మ గారులు అందరం కూడా కలవబోతున్నాం. రెండు రోజులు మీ మధ్య ఉండబోతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప ఆశీర్వాదమో చూద్దురు కానీ.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. మేము ఖాళీగా ఉండం ఆ రెండు రోజులు ముప్పై ఆరు గంటలు మిమ్మల్ని ఖాళీగా ఉంచాం.
హల్లెలూయా.
అంత అద్భుతంగా పరిచర్య జరుగుతుంది. దేవుడు అట్టి కార్యం జరిగించును గాక. ఈ సమయంలో అగ్రహారంలో దైవ సేవ చేస్తున్న దైవ
అయా బలపరిచినందుకై స్తోత్రం ప్రభువా అని మనం దేవుని సన్నిధిలో అడుగుదాము.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
ఎవరు అశ్రద్ధగా ఉండొద్దు, ఎవరు మౌనముగా ఉండొద్దు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానన్నాడు. మీ భారమును, మీ శ్రమను, మీ శోధనను, మీ మీ అన్ని దేవుని సన్నిధిలో విడిచిపెట్టి దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేద్దాం.
స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
మహిమగల దేవానికి స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆకాశమందు అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన మా తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రం ప్రభువా. అయ్యా మమ్మల్ని బలపరిచినందుకై స్తోత్రం ప్రభువా. అయ్యా ఎవరికి దక్కని గొప్ప ధన్యతను మీరు మాకు ఇచ్చారు అయ్యా.
Thank you Lord. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నా తండ్రి మీ కృపలో మమ్మల్ని బలపరచండి ప్రభువా అని నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవా నాతో మాట్లాడని నువ్వు అడిగితే దేవుడు నీతో మాట్లాడడానికి సిద్ధముగా ఉన్నాడు.
అయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
నీ భారమంతా తొలగించడానికి సిద్ధముగా ఉన్నాడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు దేవునితో మాట్లాడితే దేవుడు నీ అక్కర్లన్నీ తీర్చడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవుడు నీతో మాట్లాడడానికి సిద్ధముగా ఉన్నాడు. నీవే లేకుండా నేనుండలేనయ్యా. నీవే లేకుండా.
బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. స్తోత్రం, హల్లెలూయా.
అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచు. ఎవరు అటు ఇటు చూడకూడదు, ఎవరు అశ్రద్ధగా ఉండొద్దు. దేవునికి మీ హృదయాన్ని అప్పగించండి. దేవుడు మీ ఎడల అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు. ఆయన ఆత్మ మీ మీదకి దిగి వస్తుంది. మీరు శక్తి పొందుకుంటున్నారు. దయ్యములు వెళ్ళగొట్టబడుతున్నాయి, రోగులు స్వస్థపడబోతున్నారు, అనేక అద్భుత కార్యాలు జరగబోతున్నాయి.
నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం.
అవునయ్యా,
స్తోత్రం, హల్లెలూయా. మహిమ ఘనత ప్రభావం.
మనసు పూర్తిగా దేవుని
నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. చప్పట్లు.
మన ప్రేమాత్మ దేవుని ఆరాధించి ఇచ్చిన ఈ గొప్ప తరుణం బట్టి, ఆశను బట్టి దేవుని నామమునకు మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య బలముగా సంచరించును గాక. ఆయన అగ్ని కుమ్మరించబడును గాక. ఆయన మనల్ని అభిషేకించును గాక. ఆయన ప్రభావంతో మహిమతో మనల్ని కమ్మును గాక. Thank you Lord. ఒంటరి పోరు నిన్ను
విసిగించిందేమో, మనుషులెల్లరూ నిన్ను తప్పుపట్టారేమో, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకంటున్నావు.
ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పుపట్టినా. ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పుపట్టినా. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా, నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా.
మనస్ఫూర్తిగా ఆనందంతో ఉత్సాహంగా పనిచేస్తూ దేవుణ్ణి ఆరాధిస్తాం.
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా,
నీవు లేకుండా నేను ఉండలేనయ్యా, నీ తోడు లేకుండా నేను బ్రతకలేనయ్యా, నీవంటే నాకు ప్రేమ తండ్రి.
నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నే బ్రతకలేనయ్యా.
నేను బ్రతకలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా. చెప్పండి, ప్రభుని మహిమపరుద్దాం. Praise God, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మన స్తుతుల సింహాసనంపై ఆసీనుడైంది మహిమ ఘనత ప్రభావం పొందిన దేవాతి దేవునికి ఘనత కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. రెండు చేతులు చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.